అనుబంధ సంఘాల నియమ నియామకాల్లో నన్ను వైద్యుల విభాగం ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర medari sangam ఆధ్వర్యంలో అనుబంధ సంఘం ప్రమాణ స్వీకార మహోత్సవం వరంగల్ జిల్లా హన్మకొండ శ్రీ కన్వెన్షన్ హాల్లో తేదీ ఆరు జూలై ఇరవై ఐదు రోజున ఆదివారం ఉదయం పది గంటలకు సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి మన మేదరి బంధువులు, మహిళా సోదరిమణులు, యువకులు అధిక సంఖ్యలో హాజరు కావడం జరుగుతుంది. కావున మన బాలాపూర్ మండలంతో పాటు రంగారెడ్డి జిల్లా మేదరి బంధువులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయగలరని కోరుచున్నాను.